తెలంగాణలో ఎంపీ స్థానాలకు నలుగురు అభ్యర్థులను ఖరారు చేసిన కాంగ్రెస్. పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ సమీపిస్తున్నాయి. దీంతో ప్రధాన పార్టీలు అన్నీ తమ అభ్యర్థులకు సంబంధించిన జాబితాలను ప్రకటిస్తున్నారు. లోక్సభ ఎన్నికలకు తాజాగా కాంగ్రెస్ పార్టీ ముప్పై ఆరు మందితో తొలి జాబితా ప్రకటించింది. అందులో తెలంగాణకు చెందిన నలుగురు ఎంపీ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, చేవెళ్ల నుండి సునీతా మహేందర్ రెడ్డి, కుందూరు నుండి రఘువీర్, మహబూబాబాద్ నుండి బలరాం నాయక్ పేర్లను ప్రకటించింది. ఇప్పటికే తెలంగాణ బీజేపీ తొలి జాబితాగా తమ అభ్యర్థులను ప్రకటించింది. తెలంగాణ నుండి తొమ్మిది మంది బరిలోకి దిగనున్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసినట్లుగానే సికింద్రాబాద్ నుండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ కరీంనగర్, నిజామాబాద్ నుండి ధర్మపురి అరవింద్ పోటీ చేస్తారని బీజేపీ ప్రకటించింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన ఈటల రాజేందర్ ఎంపీ ఎన్నికల్లోనూ పోటీ చేస్తున్నారు. మల్కాజ్గిరి నుండి ఆయన బరిలో దిగనున్నారు. ఇక జహీరాబాద్ నుండి బీబీ పాటిల్, నాగర్ కర్నూలు నుండి బి భరత్, హైదరాబాద్ నుండి మాధవీలత, భువనగిరి నుండి బూర నర్సయ్య గౌడ్, చేవెళ్ల నుండి కొండా విశ్వేశ్వర్రెడ్డి పోటీ చేస్తారని బీజేపీ వెల్లడించింది. మరోవైపు తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ తమ నలుగురు లోక్సభ అభ్యర్థుల పేర్లను ఖరారు చేసింది. కరీంనగర్ బి వినోద్ కుమార్, పెద్దపల్లి కొప్పుల ఈశ్వర్, ఖమ్మం నామ నాగేశ్వరరావు, మహబూబాబాద్ మాలోత్ కవిత బరిలో దిగనున్నట్లు ఆ పార్టీ ప్రకటించింది.